అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. భారతదేశం విభిన్న సాంప్రదాయాలకు నిలయం. దేశంలోని ప్రతి ప్రాంతంలో వివాహాలు ఒక్కో సాంప్రదాయం ప్రకారం జరుగుతుంటాయి. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ వారి కులం, మతం ప్రకారం వారి ఆచారాలను అనుసరించి కూడా వివాహాలు జరుగుతూ ఉంటాయి. వివాహం తర్వాత భర్త మరణించాడే అనుకోండి, ఆ స్త్రీని వితంతువుగా పరిగణిస్తాం. ఆమెను అశుభ వ్యక్తిగా కూడా బహిష్కరిస్తారు. కానీ ఒక వర్గానికి చెందిన మహిళలు తమ భర్త మరణించిన పదవ రోజునే తిరిగి వివాహం చేసుకుంటారు. ఏంటిది అని షాక్ అవుతున్నారా? నిజమండి, ఇలాంటి ఆచారం మన భారతదేశంలోనే ఉంది. ఎక్కడా ఏంటి ఆ ఆచారం అనే వివరాల్లోకి వెళ్తే, అవును, మధ్యప్రదేశ్లోని మాండ్లా జిల్లాలో ఇలాంటి సాంప్రదాయం ఉంది. ఇక్కడ గిరిజన మహిళలు తమ భర్తలు మరణించిన తర్వాత కూడా వితంతువుగా ఉండనే ఉండరు. సాంప్రదాయం ప్రకారం ఇక్కడి మహిళలు తమ భర్త మరణించిన పదవ రోజున తిరిగి వివాహం చేసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి చెందిన మరొక వ్యక్తితో తిరిగి వివాహం చేసుకుంటారు. ఇక ఆ పురుషుడు భర్త సోదరుడు కావచ్చు, లేదా వారి కుటుంబంలోని ఎవరైనా సరే. ఆ మహిళ వివాహం చేసుకోవడానికి ఎవరు అందుబాటులో లేరు అనుకోండి, అందుకు మరో పరిష్కారం కూడా చూపిస్తారు. అలాంటి స్త్రీకి ఇక్కడ ప్రత్యేక వెండి కంకణం అనేది ధరిస్తారట. సో ఈ గాజు ధరించిన తర్వాత ఆమెను వివాహిత మహిళగానే పరిగణిస్తారు. ఇక ఈ గాజులను పోట అని అంటారట. ఈ సాంప్రదాయాన్ని మధ్యప్రదేశ్లోని మాండ్లా జిల్లాలో జరుపుకుంటారు. ఇక బోర్డ్ తెగ నేటికి ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంది.